కాశీ వాస్తు ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు శ్రీనివాస్ కాసిరెడ్డి. నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. దాంతోపాటు వాస్తుశాస్త్రంలో పరిశోధన చేస్తుంటాను. ప్రజలకి వాస్తుశాస్త్రంపై అవగాహన కలిగించడానికి ఈ యూట్యూబ్ ఛానల్ని స్థాపించడం జరిగింది. దానిలో భాగంగా ఇంతకుముందు చాలా వీడియోలు చేశాను. ఈరోజు చేయబోయే వీడియో ఏంటంటే, సో మేస్త్రీలకి, సివిల్ ఇంజనీర్లకి, ఇంటి యజమానులకు కూడా సూచనలు, కొత్తగా ఇల్లు కట్టే వాళ్ళకి సూచనలు అన్నమాట ఇవి. సో ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, సో ప్రతిదీ అందరికీ వివరించి చెప్పలేము కాబట్టి ఒక వీడియో రూపంలో చెప్తే బాగుంటుందని చెప్పి ఇది చెప్పడం జరుగుతుంది. ఈ వీడియో తయారు చేస్తున్నాను. ఓకే, సో ఈ వీడియోలన్నీ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బటన్ నొక్కి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. సో మీరు ఈ వీడియోని లైక్ చేసినా, షేర్ చేసినా, కామెంట్స్ చేసినా సో ఈ వీడియోలు ఎక్కువ మందికి చేరే అవకాశం ఉంటుంది. ఓకే, సో కాబట్టి మీ వంతు ప్రయత్నంగా మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ కూడా చేస్తూ ఉండండి. టాపిక్లోకి వెళ్తే, సో మేస్త్రీలకు సూచనలు. సో అసలేంటి, చాలా వరకు వాస్తుశాస్త్రం ప్రాచుర్యంలోకి వచ్చాక కొన్ని విషయాలు తెలుసు మేస్త్రీలకి. ఈశాన్యం ఎలా పెంచాలి, నైరుతి మూలమట్టానికి ఎలా ఉంచాలి, ఇట్లాంటివి కొన్ని. ఓకే, సో వాళ్ళు తెలుసు కాబట్టి ఇంకా తెలియని విషయాలు ఏమన్నా ఉంటే సో యజమానులు కూడా తెలుసుకోవాలి, కొంచెం సివిల్ ఇంజనీర్లకు కూడా కొన్ని తెలుసుకుంటే మంచిది. సో ముఖ్యంగా ఏంటంటే ప్రహరీ యొక్క నైరుతి లంబంగా ఉండాలి. సో అంటే మూలమట్టానికి ఉండాలి అంటారు మేస్త్రీల భాషలో చెప్పాలి అంటే. సో ఇది తూర్పు, ఇది ఉత్తరం, ఇది పడమర, ఇది దక్షిణం. సో ఇది నైరుతి మూల. సో ఈ మూల మెటనా అంటారు, ఎల్ షేప్లో ఉన్న పరికరం ఉంటుంది. సో దాంతో నైరుతి మూల పర్ఫెక్ట్గా 90 డిగ్రీస్ ఉండేలాగా కట్టుకోవాలన్నమాట. ప్లాస్టింగ్ చేసేటప్పుడు, గోడ కట్టేటప్పుడు కానీ, ప్లాస్టింగ్ చేసేటప్పుడు కానీ సో అది సరిగ్గా ఉండేటప్పుడు చూసుకోవాల్సి ఉంటుంది. సో దాన్ని మూలమట్టానికి ఉండడం, మెటనకు ఉండడం అంటారు మేస్త్రీలు. సో అది చూసుకోవాలి. తర్వాత ఈశాన్యం పెంచడం. సో ఈశాన్యం పెంచడం కూడా అది తెలియని మేస్త్రి అంటూ ఉండడు. సో ఇక్కడ 90 డిగ్రీస్ పెడతాం, ఇక్కడేమో సో ఇక్కడ కూడా మెటనకు పెట్టి సో ఈశాన్య మూలకు వచ్చేసరికి ఆగ్నేయ మూలలో మెటనకు ఉంచుతాం, ఉంచి ఈశాన్యంలో కొంచెం బయటికి జరుపుతాం అన్నమాట. సో ఒక హాఫ్ ఇంచ్ లేదా 1 ఇంచ్ లోపు. సో అప్పుడు దాన్ని ఈశాన్యం పెంచడం అంటారు. అలాగే వాయవ్యంలో కూడా, సో వాయవ్యంలో మెటనకు ఉంచి సో కొంచెం బయటికి జరుపుతాం ఈశాన్యం వెళ్ళేసరికి, దాన్ని ఈశాన్యం పెంచడం అంటారు అన్నమాట. ఇది కూడా ప్రతి మేస్త్రికి తెలుస్తుంది.
తర్వాత గోడలు దారానికి తూకానికి ఉండాలి. సో గోడ ఏ గోడ అయినా సరే స్ట్రైట్ లైన్లో ఉండాలి, పర్ఫెక్ట్ స్ట్రైట్ లైన్. దానికి మేస్త్రీల భాషలో దారానికి ఉండడం అంటారు. సో మేస్త్రీలు కట్టేటప్పుడు దారం కట్టి దారాన్ని బిగించి రెండు వైపులా ఇటుకలు పేర్చి సో గోడ నిర్మిస్తారు. ప్లాస్టింగ్ చేసేటప్పుడు కూడా అది చెడిపోకుండా చూడాలి. సో తర్వాత గోడలు తూకానికి ఉండాలి. గోడలు ఏంటంటే వెర్టికల్గా నిట్ట నిలువుగా ఉండాలన్నమాట, వాలిపోయి ఇటు కానీ ఇటు కానీ వాలిపోయి ఉండకూడదు. సో గోడలు ఒక చోట మందంగా ఒక చోట పల్చగా అట్లా ఉబ్బినట్టుగా అట్లా కూడా ఉండకూడదు, ఒకే మందంతో ఉండాలి. ఓకే, సో తర్వాత ఇంటి నాలుగు గోడలు. సో ప్రహరీకి చెప్పాను, అలాగే ఇంటి నాలుగు గోడలు కూడా మెటనకు ఉండాలి. నాలుగు మూలలు, సారీ, ప్రతి గది కూడా మెటనకు ఉండాలి. సో ఇంటికి ఎప్పుడు ఈశాన్యం పెంచం, ప్రహరీకి మాత్రమే పెంచుతాం. సో ప్రతి గది కూడా మెటనకు ఉండాలి. ఓకే, తర్వాత సో ఇది కట్టేటప్పుడు ఇంకేంటంటే పిల్లర్లు. ఇదేంటంటే దక్షిణంలో పడమరలో ప్యారలల్గా ఉండాలి గోడలు. సో ఇది దక్షిణం, ఇది పడమర. చూడండి, ఇక్కడ 3 ఫీట్ గ్యాప్ ఉందనుకోండి, మీరు ఇక్కడ ఒక 4 ఫీట్ ఇచ్చారు. ఇది ఎక్కడైనా 3 ఫీటే ఉండాలి. సో ఈ 3 ఫీట్ 6 ఇంచెస్ అనుకోండి, ఇంకా పర్ఫెక్ట్గా చెప్పాలంటే. సో ఇక్కడ కూడా 3 ఫీట్ 6 ఇంచెసే ఉండాలి, ఇక్కడ కూడా 3 ఫీట్ 6 ఇంచెసే ఉండాలి. సో ఇది చాలా ఇంపార్టెంటు, ఎందుకంటే ఇల్లుని ప్రహరీని ఒక రకంగా, ఇల్లుని కొంచెం తిప్పి కట్టారనుకోండి డిగ్రీలకి, డిగ్రీ అది అప్పుడు ఇట్లా మారిపోతుంది. సో ఇక్కడ ఇది 3 ఫీట్ 7 ఇంచెస్ ఉందనుకోండి, ఇక్కడ కూడా 3 ఫీట్ 7 ఇంచెసే ఉండాలి. సో దీన్ని ఏంటంటే ఇంటి యొక్క దక్షిణం కూడా ప్రహరీ యొక్క దక్షిణం కూడా ప్యారలల్గా ఉండాలి, పర్ఫెక్ట్గా ప్యారలల్గా ఉండాలి. అలాగే పడమరలో కూడా ఇంటి యొక్క పడమర కూడా ప్రహరీ యొక్క పడమర కూడా ప్యారలల్గా ఉండాలి, ఒక హాఫ్ ఇంచ్ కూడా తేడా రాకుండా పర్ఫెక్ట్ ప్యారలల్గా ఉండాలి. ఓకే, ప్లాస్టింగ్ చేసేటప్పుడు ఇల్లు మార్కింగ్ తీసేటప్పుడు కూడా ఇవన్నీ జాగ్రత్తగా మార్కింగ్ చేయాలి. పిల్లర్లు, ఇంటి పిల్లర్లు మార్క్ చేసేటప్పుడు ప్రహరీని కూడా చూసుకొని చేయాలి. ఓకే, సో తర్వాత పిల్లర్స్ అలైన్మెంటు. సో పిల్లర్ల అలైన్మెంట్ తప్పినాయి అనుకోండి, సో గోడలు వంకరపోయే అవకాశం ఉంది. సో అది ఎప్పుడు కూడా ఇందాక చెప్పాను ఆల్రెడీ, గోడ ఏ గోడ అయినా దారానికి ఉండాలి అని. సో పిల్లర్లు ఇన్ అవుట్ అయినాయి అనుకోండి, సో అప్పుడు గోడలు వంకరపోయే అవకాశం ఉంటుంది. అలా కాకుండా చూసుకోండి. ఆ పిల్లర్లు డబ్బాలు కరెక్ట్గా అలైన్ చేసుకోవాలి. తర్వాత ఆ పిల్లర్లు ఏంటంటే ఒక్కోసారి పావు అర ఇంచు 1 ఇంచు కూడా సైడ్కి పెడతారు. ఓకే, సో పిల్లర్లు కూడా నిట్ట నిలువుగా స్ట్రైట్గా ఉండాలి తూకానికి, అది కూడా చూసుకోండి. సో దాంతోపాటు భీములు కూడా, సో చాలా చోట్ల ఏంటంటే ఆ భీములు బయటికి లోపలికి వెళ్తాయి, ఇన్ అవుట్ అయ్యి దాన్ని మళ్ళీ పగలగొట్టి ఆ షేప్ అవుట్ అవుతూ ఉంటుంది. సో అలా కూడా కాకుండా చూసుకోండి భీములు కూడా.
సో ఇంకా ఏంటంటే భీములు గదుల్లో కనపడకుండా చేస్తే ఇంకా మంచిది. ఈ రోజుల్లో ఏంటంటే సివిల్ ఇంజనీర్లు భీములు కనపడకుండా కూడా భీములు వేస్తూ ఉన్నారు, కన్సీల్డ్గా ఉంటాయి అన్నమాట. అంటే ఏంటంటే మనకి స్లాబ్ లోపలే భీమ్ వస్తుంది. అక్కడ ఏం చేస్తారంటే స్లాబ్ అంత సేమ్ థిక్నెస్ ఉంటుంది. సో ఆ బీమ్ ఉండాల్సిన చోట ఏంటంటే అడిషనల్గా రాడ్స్ వేస్తారు, దాన్ని అడిషనల్ రీఇన్ఫోర్స్మెంట్ చేసి సో ఒక బీమ్ చేస్తారనమాట. మనకు కనపడదు ఇక్కడ బీమ్ ఉందన్నది కూడా. సో అట్లాంటి టెక్నాలజీ కూడా ఉంది. సో అది కూడా ఇంపార్టెంట్. సో తర్వాత పిల్లర్లు, ఈశాన్యంలో లావు పిల్లర్లు. సో ఇప్పుడు ఇది ఈశాన్యం గేట్ అనుకోండి. సో ఈశాన్య మూలలో గేట్ దిమ్మె కానీ పిల్లర్ కానీ ఉండకూడదు పూర్తి మూలలో. సో ఎప్పుడైనా డోర్ పెట్టేటప్పుడు కూడా చెప్తాం మనం. సో డోర్లు కూడా పూర్తిగా మూల కాకుండా ఒక 4 ఇంచెస్ గ్యాప్ ఇవ్వాలి ఎప్పుడైనా ఏ డోర్ పెట్టినా. సో డోర్ ఫ్రేమ్కి 4 ఇంచెస్ వాల్ పెట్టి తర్వాత డోర్ ఫ్రేము డోర్ వస్తుంది అనమాట. కొంతమంది ఏం చేస్తారు, డైరెక్ట్ డోర్ ఫ్రేమ్ తీసుకెళ్ళి మూలకు నొక్కేస్తారు. అలా పెట్టకూడదు. గేటుకు కూడా అదే వర్తిస్తుంది. గేటు మూలలో పిల్లర్ ఉండకూడదు, సారీ ఈశాన్య మూలలో పిల్లర్ ఉండకూడదు. దాన్ని ఒక 2 ఇంచులు, సారీ ఒక అడుగు, కనీసం ఒక అడుగు గోడ పెట్టి తర్వాత గేట్ పిల్లరు గేట్ వస్తుంది, అలా పెట్టుకోవాలి. ఓకే, కొన్నిసార్లు ఏంటంటే పిల్లర్లు ఈశాన్యంలో లోపల పిల్లర్లు కూడా గదుల్లో పిల్లర్లు లోపలికి లాకుండా చూసుకోవాలి. ఓకే, ప్రహరీకి కూడా కొంతమంది ఇట్లా సపోర్ట్ కోసం అక్కడక్కడ ఇట్లా ఇస్తూ ఉంటారు, అవి కూడా ఇవ్వకుండా ఉండడమే మంచిది. సో ఎందుకంటే ఇలా కడతారు ప్రహరీని, ఇది గోడ అనుకోండి. సో ఇక్కడ ఇట్లా బీమ్, ఒక బీమ్ ఇక్కడ ఒకటి, సో ఇది మూల అనుకోండి ఇలా ఉంది, ఇక్కడ ఒక ఇట్లా పిల్లర్లు ఇస్తూ ఉంటారు. ఇవేంటి గోడ థిక్నెస్ కంటే ఎక్కువగా ఉంటాయి. అలా బీమ్స్ ఉన్నప్పుడు ఏంటంటే గోడ ప్లాస్టింగ్ చేయడం చాలా కష్టం అవుద్ది అనమాట. ప్లాస్టింగ్ దారానికి రాదు కాబట్టి ఆ బీమ్స్ ఏమన్నా వేయాలి అంటే అక్కడ రాడ్స్ వేసుకోండి, అది గోడలోనే థిక్నెస్లో ఉండేట్టుగా కట్టుకోండి, ఆ థిక్నెస్ ఏదన్నా ఉందంటే. ఓకే, సో ఇవి కూడా ఇంపార్టెంట్. సో ఇంటి లోపల పిల్లర్ థిక్నెస్ కూడా, సో కొన్నిసార్లు ఏంటంటే పిల్లర్లు లావు పిల్లర్లు వేస్తే అవి గదిలోకి వచ్చేస్తాయి అన్నమాట. పల్చటి గోడలు కట్టి మందం పిల్లర్లు వేస్తే అవి వస్తాయి. అలా ఉండడం కూడా వాస్తు ప్రకారం మంచిది కాదు. సో ఉదాహరణకి ఇప్పుడు ఇలా ఉందనుకోండి, సో మీరు ఇలా ఉంది మూల, ఈశాన్య మూల అనుకోండి. సో ఇక్కడ ఇట్లాంటి పిల్లర్ వేయకూడదు. సో ఆ మూల చూడండి లోపలికి వచ్చేసింది. దీన్ని ఎలా వేయచ్చు అంటే చాలామంది ఇంజనీర్లకు తెలుస్తుంది ఇది. సో ఇది సపోజ్ ఇది అడుగు పిల్లర్ అనుకోండి, లేకుంటే 9 అడుగు పిల్లర్ అనుకోండి, గోడ 9 ఇంచుల గోడే వచ్చింది. అప్పుడు ఏమవుద్ది, ఒక 3 ఇంచులు లోపలికి వస్తుంది. సో పిల్లర్ ఇలా కాకుండా ఇలా వేయండి.
9, ఇదేమో 1 into 1 pillar ఇది. సో ఇది 9 into 1.6 inches pillar. అప్పుడు ఏమవుతుంది, పిల్లర్ స్క్వేర్గా కాకుండా రెక్టాంగిల్ ఉంటుందన్నమాట. అప్పుడు అది గోడలో కన్సీల్ అయిపోతుంది. సో దాంట్లోకి రాకుండా ఉంటుంది. సో దానికి అవసరమైతే ప్రత్యేకమైన బాక్సులు కూడా తయారు చేయించుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజుల్లో చాలామంది ఏం చేస్తున్నారంటే 4 ఇంచుల గోడ కడుతూ ఉన్నారు. సో అప్పుడేంటి, 9 ఇంచుల పిల్లర్ వేస్తే సో ఆ గోడలు వస్తాయి ఆటోమేటిక్గా, ఆ పిల్లర్లు గోడలోంచి బయటకు వస్తాయి. అప్పుడు మీరు ఏం చేయాలి, ఆ పిల్లరు 9 ఇంచుల పిల్లర్ బదులు 4 ఇంచులు ఇంటూ సో 12 అడుగున్నర అట్లా వేసుకోవచ్చు. అప్పుడు ఆటోమేటిక్గా అయితే ఏంటంటే దాని ఇంజనీరు సహకారం ఉండాలి. సో ఇంకా అవి మనకి జనాలకు కొన్ని తెలుసు, ఇంజనీర్లు అయితే చేయగలుగుతారు. సో ఇంకా మేస్త్రీలు అట్లాంటివి చేసే స్థితిలో లేరు కాబట్టి సో బాక్సులు కూడా అవైలబిలిటీ ఉండాలి. ఓకే, pillar thickness కూడా సో అవి గదుల్లోకి రాకుండా, గోడల్లోకి రాకుండా, మూలల్లో నుంచి పొడుచుకుని రాకుండా చూడండి. తర్వాత అటకలు. సో ఎక్కడ కూడా అటకలు పెట్టొద్దు. బాత్రూమ్ల మీద పెడతా ఉంటారు స్టోరేజ్ పనికిరాని సామాను వేసుకోవడానికి. అక్కడ ఏమవుతుందంటే అక్కడ డబుల్ హైట్ వస్తుందన్నమాట రూఫ్. సో అట్లాంటివి ఉండడం మంచిది కాదు. ముఖ్యంగా తూర్పు ఉత్తరాల్లో దేవుడి గది మీద కానీ పెట్టరనుకోండి. సో ఏ కారణం వల్ల అయినా ఎక్కడైనా సరే అట్లాంటివి పెట్టకూడదు. తర్వాత flooring level. So flooring level ఏంటంటే సో అందరికీ తెలుసు, ఈశాన్యం పల్లా ఉంటుంది, నైరుతి మెరక, నైరుతి తర్వాత ఆగ్నేయం, తర్వాత వాయువ్యం అని. సో ఇది అన్నిటి కూడా వర్తిస్తుంది. ఇది ఫ్లోరింగ్కి కానీ, బయట ప్రాంగణంలో ఫ్లోరింగ్కి, ఇంటిలో ఫ్లోరింగ్కి కూడా వర్తిస్తుంది అది. తర్వాత ఏంటంటే చాలా చోట్ల ఏంటంటే పార్కింగ్. సో పార్కింగ్ పెట్టే చోట ఇలా ర్యాంప్ పెడతారు. ఇప్పుడు దక్షిణాగ్నేయంలో గేట్ ఉందనుకోండి, అక్కడ ర్యాంపు ఇంటి లోపల ర్యాంప్ పెడితే ఏంది, అక్కడ దక్షిణాగ్నేయం పల్లం అయిపోద్ది. సో తూర్పు ఉత్తరాల్లో పల్లం అయితే పర్వాలేదు, బట్ దక్షిణాగ్నేయంలో లేదా పశ్చిమ వాయవ్యంలో పల్లం కాకుండా చూసుకోండి. ఆ ర్యాంప్ ఏదో బయట కట్టండి మీరు. అప్పుడు గేటు బయట ర్యాంప్ కడితే ఇంట్లో ఆ ఏరియా పల్లం కాకుండా ఉంటుంది. చాలా చోట్ల అది కనిపిస్తుంది, అట్లాంటి వాటిని పరిగణించరు. తర్వాత బాత్రూమ్. సో బాత్రూమ్ కూడా జనరల్గా ఇప్పుడు పడమర లేదా దక్షిణంలో కడుతున్నాం కాబట్టి వాటిని సో ఎక్కడ కట్టినా అది రూమ్ కంటే మరీ పల్లంగా కానీ మరీ ఎత్తుగా కానీ ఉండకూడదు. సో దక్షిణం పడమరలో కడితే సో అది రూమ్ కంటే 1-2 ఇంచెస్ హైట్ ఉండేలా కట్టుకోండి. ఓకే, సో బాత్రూమ్ లెవెల్. తర్వాత కబోర్డ్స్. సో కబోర్డ్ ఎప్పుడు కూడా కంటిన్యూస్గా ఉండాలి. సో ఇక్కడ కబోర్డ్ వేయాలంటే ఇక్కడి నుంచి ఇక్కడ వరకు మొత్తం కబోర్డ్ వేయండి. ఓకే, సో ఇలా సగం వేసి వదిలిపెట్టకూడదు. అప్పుడు ఏమవుతుంది, ఇక్కడ ఈ మూల పెరిగింది. సో ఒక పర్ఫెక్ట్ ఒక నియమం ఏంటంటే ఏ ఇల్లు మొత్తం పర్ఫెక్ట్ స్క్వేర్ లేదా రెక్టాంగిల్ లాగా ఉండాలి. ప్రాంగణం కూడా ప్రహరీ అదంతా కలిపిన ప్లేస్ కూడా పర్ఫెక్ట్ స్క్వేర్ రెక్టాంగిల్ లాగా ఉండాలి, ఎక్సెప్ట్ స్మాల్ ఎక్స్టెన్షన్ ఇన్ the ఈశాన్యం పెంచడం తప్ప. తర్వాత గదులు కూడా అలాగే ఉండాలి, స్క్వేర్ రెక్టాంగిల్ ఉండాలి. సో కబ్బోర్డ్లు వేసేటప్పుడు కూడా కబ్బోర్డ్ పర్ఫెక్ట్గా ఒక కరెక్ట్ సైజులో ఉంటే మీకు ఇల్లు రూమ్ స్క్వేర్ రెక్టాంగిల్ ఉంటుంది. సో ఇలా కబ్బోర్డు రూమ్ మొత్తం వేయకుండా గోడ మొత్తం ఆ గదిలో వేయకుండా ఉంటే ఆ మూల పెరిగే అవకాశం ఉంది. సో కాబట్టి కబ్బోర్డ్స్ అలా పెట్టాలి. సో వర్షం నీరు డ్రైనేజ్, సో ఇది కూడా చాలా ఇంపార్టెంట్. సో జనరల్గా ఏంటంటే తూర్పు ఉత్తరాల్లో ఉన్నప్పుడు రోడ్లు ఉంటే ఏ ప్రాబ్లం ఉండదు. సో తూర్పు నుంచి ఉత్తరం మధ్య భాగం నుంచి లేదా తూర్పు మధ్య భాగం నుంచి బయటికి పంపిస్తాం. సో పడమరలో ఉన్నప్పుడు, దక్షిణంలో ఉన్నప్పుడు ఏంటంటే మనకి ఇది నైరుతిలో నుంచి పంపించాల్సి వస్తుంది. ఒకవేళ దక్షిణంలో టాయిలెట్ ఉండి పడమరలో మీ రోడ్డు ఉందనుకోండి, అప్పుడు నైరుతిలో నుంచి పంపించాలి. సో పైన రూఫ్ ఫ్లోర్ లెవెల్ కరెక్ట్ ఉన్నా లోపల నుంచి పైపులు వేస్తాం కాబట్టి ఆ ప్రాబ్లం కాకుండా చూసుకోండి. అయితే చిన్న మ్యాన్ హోల్స్ వేయండి, మ్యాన్ హోల్ కూడా ఒక గొయ్యిలాగా తయారు కాకుండా చూడండి. సో కావాలంటే ఎక్కువ మ్యాన్ హోల్ చిన్న చిన్న వేసుకోండి, ఒకటే ఇంత పెద్ద మ్యాన్ హోలు ఎక్కువ లోతు లేకుండా చూసుకోండి మ్యాన్ హోల్ కూడా. ఓకే, ఎందుకంటే అవి పడమర దక్షిణ నైరుతిలో గొయ్యిలు కాబట్టి గొయ్యి అవుతుంది కాబట్టి. ఓకే, సో తర్వాత ఇంకా స్మాల్ మ్యాన్ హోల్స్, డ్రైనేజ్ కూడా చెప్పాను. తర్వాత ఆర్చెస్, సో ఆర్చ్లు కూడా ఇంపార్టెంట్. సో ఆర్చ్ అంటే ఏంటంటే జనరల్గా ఎప్పుడో ప్రాబ్లం వస్తుందంటే మనకి చెప్పాను ఒక రూల్ ఏంటంటే ఇల్లు స్క్వేర్ లేదా రెక్టాంగిల్ లాగా ఉండాలని చెప్పాను. గది కానీ ఇల్లు కానీ ఏదైనా సరే ఒక్కోసారి ఎల్ షేప్ అవుతుంది ఎప్పుడు. సో మీరు హాలు ఎల్ షేప్ హాల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇది తూర్పు, ఇది ఉత్తరం అనుకోండి, ఇది పడమర, ఇది దక్షిణం, ఇది నైరుతి. సో ఒక్కోసారి ఏం చేస్తారు, ఇది కిచెను, ఓకే, ఇది డైనింగు, ఇది బెడ్రూము, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ పెడతారు. సో ఇక్కడ ఏం చేస్తారంటే ఇలా ఉంటుంది ఇల్లు. సో ఇది చూడండి, సో ఇదొక గది, ఇదొక గది, ఇదొక గది, ఇది ఒక ఎల్ షేప్ గదిలాగా ఉంటుంది. సో దీనికి ఏం చేయాలి అంటే మీరు ఆర్చ్లు పెట్టి దాన్ని సపరేట్ చేసుకోవాలి. సో ఒకటి ఇక్కడ ఆర్చ్ చేస్తే ఇది ఒక రూమ్ లాగా అవుతుంది, లేదు ఇక్కడ ఆర్చ్ చేస్తే ఇది ఒక రూమ్. ఈశాన్య రూమ్ ఎప్పుడు చిన్నగా ఉండాలి కాబట్టి జనరల్గా దాన్ని ఇక్కడ ఒక చిన్న వాల్, సో ఒక 6 ఇంచెస్ లేదా 4 ఇంచెస్ వాల్ పెట్టి సో రెండు వైపులా ఆర్చ్ లాగా చేస్తారనమాట. సో ఇది గోడ పెట్టి పైన బీమ్ ఉందనుకోండి, ఆ ఏరియా ఒకవేళ బీమ్ కనిపిస్తే ఆ బీము కలిపితే సరిపోతుంది, అది ఆర్చ్ అవుతుంది. సో లేకపోతే సో దాన్ని పైకి వెళ్ళాక, సో డోర్ లెవెల్కి వెళ్ళాక పైకి ఇలా తిప్పితే సో డోమ్ షేప్ వస్తుందన్నమాట, ఆర్క్ షేప్లో వస్తుంది. సో అలా కూడా కట్టుకోవచ్చు, ఇలా ఉంటుందన్నమాట. సో ఇటొక 4 ఇంచెస్ వాలు, ఇటొక 4 ఇంచెస్ వాల్ వస్తుంది. సో ఇలా ఉంటుంది. సో ఇది ఆర్చ్ అనమాట. సో ఆర్చ్ పెడితే ఈ టెక్నికల్గా ఇది ఒక సపరేట్ రూమ్ అన్నట్టు. ఓకే, సో ఇట్లాంటి ఆర్చ్లు కొన్నిసార్లు అక్కడ టాయిలెట్ దగ్గర అక్కడ కూడా ఆర్చ్లు అవసరం అవుతాయి. సపోజ్ ఇక్కడ మీరు టాయిలెట్ కట్టారు, సో అప్పుడు ఇక్కడ ఒక ఆర్చ్ చేయండి. సో అప్పుడేంటి, సో ఇది ఎల్ షేప్ కాకుండా ఉంటుంది అనమాట. సో ఎల్ షేప్ అవాయిడ్ చేయాలి అంటే రూమ్ కానీ ఏదైనా, సో అక్కడ ఒక ఆర్చ్ చేస్తే సో అది సపరేట్ అవుతుంది. అప్పుడు ఇది ఒక రూమ్ అన్నట్టు, చిన్న రూమ్ అన్నట్టు, ఇది ఒక రూమ్ అన్నట్టు. సో ఇట్లా వాష్ ఏరియా దగ్గర అక్కడ రెండు బాత్రూంల మధ్యలో ఒక వాష్ బేసిన్ పెట్టుకుంటారు కొంతమంది. సో అక్కడ కూడా ఆర్చ్ చేసి సపరేట్ చేయండి దాన్ని. సో అది కూడా ఇంపార్టెంట్. తర్వాత మెట్లు. సో మెట్లు ఎప్పుడు కూడా నా సజెషన్ అయితే ఓపెన్ స్టెయిర్ కేస్ అనేది నా సజెషన్ ఎప్పుడు కూడా. ఎందుకని అంటే సో మెట్లు కట్టారు ఇక్కడ ఉత్తర ఈశాన్యం ఉత్తర వాయువ్యంలో మెట్లు కట్టారు అనుకోండి. సో జనరల్గా ఏం చేస్తారంటే సో ఇక్కడ ఎలివేషన్, ఇక్కడ గోడ పెడతారు, ఇక్కడ గోడ పెడతారు. సో ఇంతే ఉంటుంది ఇల్లు. సో ఇక్కడ గోడ, ఇక్కడ గోడ పెట్టి దాన్ని ఎలివేషన్ చేస్తారు. దాంట్లో అద్దాలు లేదా డిజైన్లు పెడతారు కొంతమంది, బొమ్మలు అవి పెట్టేసి అది ఒక పైన 3 అంతస్తులు అయితే ఆ గోడ 3 అంతస్తులు ఎత్తు ఉంటుంది అనమాట. సో అలా పెట్టొద్దని చెప్తాను నేను. ఎందుకని అంటే ఇది గోడ పెడితే ఇది ఒక రూమ్ లాగా అయిపోతుంది, వాయువ్యం పెరిగినట్టు అవుతుంది. ఓకే, రెండోది ఏంటంటే ఆ రూము పల్లం అవుతుంది వాయువ్యం. సో కాబట్టి ఎప్పుడు కూడా సో ఓపెన్ స్టెయిర్ కేస్ నేను ప్రిఫర్ చేస్తాను. So open staircase with cantilever beams. So beam support కూడా ఇక్కడ ఏం చేస్తారంటే కొంతమంది పిల్లర్ వేయొద్దు ఇక్కడ. సో క్యాంటిలివర్ బీమ్ అంటే ఇక్కడ నుంచే బీమ్ వస్తుంది, హెవీ బీమ్ వేసి ఈ బీమ్ ఇలా వెళ్తుంది అనమాట. ఆ మెట్ల తాలూకు ఇట్లా యూ షేప్ మెట్లు వస్తే ఇట్లా వెళ్ళి ఇట్లా తిరిగేది. సో ఈ బీమ్ మీద ఉంటుందన్నమాట. సో వెర్టికల్ పిల్లర్ సపోర్ట్ లేకుండా. సో అది పర్ఫెక్ట్గా సో మెట్లు కట్టే విధానం. ఓకే, అప్పుడు ఏంటంటే ఖాళీ ప్రదేశాలకు సంబంధించిన ప్రాబ్లం కూడా వస్తుంది. సో మీరు ఇలా కట్టారనుకోండి ఇల్లు, సో అప్పుడు ఈ గోడ కడితే మీరు ఇదే ఖాళీ ప్రదేశం అనుకోవాలి. సో ఈ ఓపెన్ స్టేర్ కేస్ ఉంటే ఇది ఖాళీ ప్రదేశం అవుతుంది. సో కాబట్టి అది కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించండి. తర్వాత సింహద్వారం గేటు అలైన్మెంటు. సో రెండిటి మధ్య లైన్ కలిసేట్టు చూడండి. సో ఇక్కడ గేట్ ఉందనుకోండి, సింహద్వారం ఉంది, ఇక్కడ ఉత్తరంలో గేటు పెట్టాలనుకున్నారు. సో దాని ద్వారం యొక్క సెంటరు, గేటు యొక్క సెంటరు రెండు కరెక్ట్గా అలైన్ అవ్వాలి. ఎప్పుడైనా గేటు జనరల్గా పెద్ద గేటు పెడతాం. సో పెట్టినప్పుడు ఆ రెండు కూడా అలైన్ అవ్వాలి. వర్స్ట్ కేసులో కొంత ఈ గేటుని ఈశాన్యం వైపు ఒక ఇంచు కొంచెం అనుమానం ఉంటే ఈశాన్యం వైపు జరపండి. ఇటు తూర్పులో కూడా అంతే. సో ఇక్కడ డోర్ పెట్టారనుకోండి, సో ఇది దీని సెంటర్ దీని సెంటర్ కావాలి. సో కాదు అంటే కొంచెం ఒక ఇంచు అర ఇంచు ఈశాన్యం వైపు జరపండి గేట్ని. బట్ ఇదంతా కూడా ఎప్పుడు స్థలం దిక్కుకున్నప్పుడు, దిక్కుకు లేనప్పుడు ఆ గేట్ అలైన్మెంట్ కూడా కొంతవరకు మారిపోద్ది. సో అది కూడా ఆలోచించాలి మీరు. తర్వాత డోర్ సైజెస్. సో జనరల్గా ఏ డోర్ సైజెస్ అన్నది ప్రాక్టికల్గా మెయిన్ డోర్ పెద్దది పెట్టుకుంటాం. సో ఎందుకని అంటే అది చూడ్డానికి పెద్ద డోర్ బాగుంటుంది. సో దాన్ని ఆ డోర్ ఫ్రేమ్ యొక్క కమ్మీలు కానీ డోర్ కానీ దాన్ని మీ డిజైన్స్ పెట్టి ఎంత పెద్దగా పెడితే అంత గ్రాండ్గా కనిపిస్తుంది. బట్ డోర్ ఎక్కడ ఉంటుంది అన్నది ఇంపార్టెంట్, కానీ దాని సైజ్ అన్నది పెద్ద ఇంపార్టెంట్ కాదన్నది నా ఉద్దేశం. చాలా చోట్ల చూస్తాం కదా, అందరూ ఏదో చిన్న ఒక డోర్ లాంటిది పెట్టి కూడా మంచి రిజల్ట్సే వస్తాయి వాళ్ళకి. ఓకే, బట్ కావాలంటే పెట్టుకోండి, దాంట్లో నష్టమేం లేదు. మెయిన్ డోర్ పెద్దది పెట్టుకోండి, మిగతాయి చిన్నవి పెట్టుకోండి. సో బట్ వాటిని అలైన్మెంట్ ఒకే వరుసలో ఉన్నప్పుడు వాటిని అలైన్మెంట్ తప్పకుండా చూడండి. సో ఇవి వీటిని నేను అవసరమైతే ఒక బిల్డింగ్ లోపలికి వెళ్ళి ఎప్పుడైనా ప్రాక్టికల్గా చూపించే ప్రయత్నం కూడా చేస్తాను. బట్ ఇది ప్రతి ఒక్క మేస్త్రి, సివిల్ ఇంజనీరు, దాంతోపాటు ప్రతి ఒక్క యజమాని కూడా, ఇల్లు కట్టించుకోవాలనుకున్న యజమానులు వీళ్ళందరూ కూడా ఇట్లాంటివి తెలుసుకుంటే సో బాగుంటుంది. వాస్తులో సమస్యలు రాకుండా ఉంటాయి. ముఖ్యంగా పిల్లర్ డిజైన్స్ ఈ సివిల్ ఇంజనీర్లు వాటి మీద కాన్సన్ట్రేట్ చేయాలి. సో అవి పిల్లర్లు చొచ్చుకొని రాకుండా. ఇంకా మిగతాదంతా మేస్త్రి పని. సో ఎంత నైపుణ్యమైన మేస్త్రిని ఎన్నుకోవడం చాలా ఇంపార్టెంట్, అది గుర్తుపెట్టుకోండి. ఓకే, సో ఈ వీడియో మీకు అందరికి కూడా ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తున్నాను. నమస్కారం.